రీసెంట్గా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు mauritius ట్రిప్కి వెళ్లారు. రెండు వేల పదిహేను తర్వాత ఇది రెండోసారి నరేంద్ర మోడీ గారు mauritius ని విజిట్ చేయడం. మార్చి పన్నెండున జరిగిన mauritius జాతీయ దినోత్సవ వేడుకల్లో మోడీ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ దేశం యొక్క highest civilian award the Grand Commander తోని mauritius మన నరేంద్ర మోడీ గారిని సత్కరించింది. ఈ అవార్డు తీసుకున్న మొదటి భారతీయుడు మన నరేంద్ర మోడీ గారే. మన పిఎం ఇక్కడ మహాసాగర్ అనే ఒక పాలసీని స్టార్ట్ చేశారు చైనాకి కౌంటర్ పార్ట్ గా. మరి ఎందుకు mauritius కి ఇండియాకి ఇంత క్లోజ్ రిలేషన్ అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. దాంట్లో మొదటిది భారతీయ సంస్కృతి. mauritius లో సుమారు డెబ్బై శాతం ప్రజలు భారతీయ వంశస్థులే. బ్రిటిషర్స్ చాలా మంది భారతీయుల్ని mauritius తీసుకెళ్లి అక్కడ వాళ్ళని పని వాళ్ళుగా ఉపయోగించుకుంది. వాళ్ళ వారసులే ఇప్పుడు దాదాపు పది లక్షల మంది దాకా mauritius లో ఉన్నారు. పంతొమ్మిది వందల ఒకటిలో మహాత్మా గాంధీ mauritius ని విజిట్ చేసి అక్కడ బ్రిటిషర్స్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారతీయ కార్మికులకి సపోర్ట్ గా నిలిచారు. mauritius మనకి మెయిన్ బిజినెస్ పార్ట్నర్. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో mauritius భారతదేశానికి రెండవ అతిపెద్ద విదేశీ పెట్టుబడిదారిగా ఉంది. కోవిడ్ టైంలో ఇండియా mauritius కి చాలా హెల్ప్ కూడా చేసింది. ఈ రెండు దేశాలు కలిసి రెండు వేల ఇరవై మూడులో శాటిలైట్స్ ని అభివృద్ధి చేయడానికి ఒప్పందం కూడా కుదుర్చుకున్నాయి. ఓవరాల్ గా చెప్పాలంటే mauritius భారతదేశానికి ఒక టూరిస్ట్ స్పాట్ గానే కాకుండా ఒక క్రూషియల్ బిజినెస్ పార్ట్నర్ గా కూడా ఉంది.